ఒకసారి ఒక గొప్ప రాజు ఉండేవాడు. అతనికి తన రాజ్యంలో ఉన్న రాజగురువుపై చాలా గౌరవం ఉండేది. గురువు రాజసభకు వచ్చాడు అంటే రాజు తానే తన సింహాసనం నుండి లేచి గౌరవంగా స్వాగతించేవాడు. అతని గురించి మంచి అభిప్రాయంతో ఉండేవాడు. ఒకరోజు రాజు రాజగురువుని అడిగాడు, గురువుగారు, నాకు ఒక సందేహం ఉంది. ఒక మనిషికి గౌరవం ఎలా వస్తుంది? అతని నడవడి వల్లనా లేక అతని విద్య వల్లనా? గురువు నవ్వుతూ ఇలా అన్నారు, రాజుగారు, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి కొంత సమయం కావాలి. రెండు రోజులు పట్టవచ్చు, లేక ఎక్కువ రోజులే పట్టవచ్చు. తర్వాత మీకు సమాధానం చెప్తాను. అదే రోజు నుంచి రాజగురు రాజధానంలోని నిధుల గదికి వెళ్లడం మొదలుపెట్టారు. అక్కడికి వెళ్ళి కొన్ని బంగారు నాణాలను తీసుకొని తన సంచిలో వేసుకుంటూ వచ్చేవాడు. ఎవరికేం చెప్పకుండా, ఎవరినేమడగకుండా తీసుకునేవాడు. కాని అధికారులందరూ చూస్తూ ఉండేవారు. ఇది రోజుకోసారి జరగడం మొదలైంది. మిథులాధికారులు ఈ విషయాన్ని గమనించారు. చివరికి వారు రాజుని కలిసి జరిగిందంతా చెప్పేశారు. తర్వాత రోజు రాజగురు రాజసభకు వచ్చారు. కానీ ఈసారి రాజు ఆయనను గౌరవంగా లేచి స్వాగతించలేదు. గురువు అర్థం చేసుకున్నారు విషయం బయటపడిపోయిందని. రాజు కాస్త గట్టిగా అడిగాడు, గురువుగారు, మీరు నిజంగా నిధుల గదిలోంచి బంగారు నాణాలు తీసుకున్నారా? గురువు ప్రశాంతంగా చెప్పారు, అవును మహారాజా, తీసుకున్నాను, అది నిజమే. రాజు కోపంగా, ఇది ఎలా నమ్మాలి? మీరొక పూజారి, జ్ఞానవంతుడు, మీరు ఇలాంటిదెలా చేస్తారు? మీకు గౌరవం ఉంది కదా, దానిని అపహాస్యం చేయడం తగదు కదా? గురువు నవ్వుతూ చెప్పారు, మహారాజా, ఈ పనిని నేను ఉద్దేశపూర్వకంగానే చేశాను. ఎందుకంటే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వాలంటే ఏకంగా చూపించవలసి వచ్చింది. మీరు నాకు గతంలో గౌరవం ఇచ్చినదే నా జ్ఞానం వల్ల కాదు, నా నడవడి వల్ల. నా వద్ద జ్ఞానం అప్పటికీ ఉంది, ఇప్పుడు కూడా ఉంది. కానీ మీరు నాకు గౌరవం ఇవ్వడం ఆపేశారు. ఎందుకంటే నా ప్రవర్తన మీద మీకు అనుమానం వచ్చింది. అంటే స్పష్టంగా చెప్పాలంటే జ్ఞానం కాదు, నడవడే నిజమైన గౌరవానికి మూలం. రాజు అది విని అర్థం చేసుకున్నాడు. వెంటనే సింహాసనం నుండి లేచి గురువుని గౌరవంగా నమస్కరించాడు. గౌరవం ఇవ్వడం ఒక్క విద్య వల్ల కాదు, మంచి ప్రవర్తన వల్లే వస్తుందన్న బోధ అతనికి తట్టింది. మన జీవితాల్లో చూస్తే ప్రతి ఒక్కరికి గౌరవం కావాలని అనిపిస్తుంది. ఇంట్లో, ఆఫీస్లో, ఇంకా బయట ఎక్కడైనా సరే. కానీ మనం మర్చిపోతున్న విషయం ఏమిటంటే, గౌరవం ఎప్పుడూ అడగడం వల్ల రాదు, సంపాదించుకోవాలి. అది సంపాదించాలంటే మనకు అవసరం ఒక మంచి నడవడి. అంటే ఏమిటి మంచి నడవడి? అంటే ఇతరులను గౌరవించడం, అంటే give respect and take respect. నిజాయితీగా ఉండడం, ఎదుట కనిపించేది మాత్రమే కాదు, మనం వెనక ఉన్నప్పుడు కూడా మంచి మనిషిగా ఉండడం. పలుకులు మధురంగా ఉండడం, మనసులో నచ్చినట్టు మాట్లాడడం కాదు, నిజాయితీగా ఉండడం. మన మాట, మన పనిలో రెండిట్లో మనం ఒకేలా ఉండాలి. జ్ఞానం మీకు శక్తిని ఇస్తుంది, కానీ ఒక మంచి నడవడి మీకు గౌరవాన్ని సంపాదిస్తుంది.
ఇక ఈ కథ మనకేం చెప్తుంది? విద్య, పదవి, ధనం ఇవన్నీ ఉన్నా సరే మన ప్రవర్తన బాగోలేకపోతే ఎవ్వరూ మనల్ని గౌరవించరు. మంచి నడవడే మన అసలైన ఆస్తి. దానివల్లే మనం ఎవరి మనసులోనైనా చోటు సంపాదించగలం. ఈ కథ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.